MADANAPALLIలో రెడ్డి సంక్షేమం సంఘం ఆత్మీయ సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన YSR Congress party regional coordinator Peddireddy Ramachandra Reddy. కార్యక్రమంలో పాల్గొన్న తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, మదనపల్లి వైకాపా అభ్యర్థి నిస్సార్ అహ్మద్ తదితరులు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ వేమన విగ్రహానికి మంచి స్థలం కావాలని కోరారు. తప్పనిసరిగా మంచి స్థలం చూపిస్తాం. రెడ్డి సంఘం భవనం కోసం ఇప్పటికే ఒక స్థలం కేటాయించాం. సమస్యలు ఏమున్నా మా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా పరిష్కరిస్తాం. రాష్ట్రంలో మైనారిటీలకు ప్రాధాన్యత ఇస్తున్నాం. మైనారిటీలు వైసీపీకి అండగా నిలుస్తున్నారు. అందుకే గతంలో 4 సీట్లు ఇస్తే ఈసారి మైనారిటీలకు 7 సీట్లు ఇస్తాం. అందరినీ ఆదుకునేలా మన నాయకత్వం ఉండాలి. సీఎం వైఎస్ జగన్ సహకారంతో అనేక అభివృద్ధి పనులను చేశాం. మిథున్ రెడ్డి ఎంపీగా అనిబిసెంట్ కాలేజీను యూనివర్సిటీ చేశారు. మదనపల్లి చుట్టూ హైవేలు నిర్మిస్తున్నాం. ఇవన్నీ మిథున్ రెడ్డి కృషితోనే సాధ్యమయ్యాయి. సీఎం వైఎస్ జగన్ తన సొంత నియోజకవర్గం నుండి మనకు నీరు అందిస్తున్నారు. రానున్న 2 ఏళ్లలో ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు అందుతుంది. ఇప్పటికే ఇందుకు సంబంధించిన టెండర్లు పూర్తయ్యాయి. సర్వే జరుగుతుంది. మన ప్రాంతంలో 3 రిజర్వాయర్ల నిర్మాణంకు శ్రీకారం చుట్టాం. చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్లి ఆ ప్రాజెక్టులను అడ్డుకున్నారు. త్వరలో సుప్రీంకోర్టులో ఆ కేసు గెలిచి ప్రాజెక్ట్ పెండింగ్ పనులు పూర్తి చేస్తాం. మనం అన్ని కులాలను కలుపుకొని ముందుకు సాగాలి. కిరణ్ కుమార్ రెడ్డి చిదంబరం కాళ్ళు పట్టుకొని ముఖ్యమంత్రి అయ్యారు. రాష్ట్ర విభజనకు సహకారం జగన్ను అడ్డుకుంటా అని చెప్పి ముఖ్యమంత్రి అయ్యారు. రాజశేఖర్ రెడ్డి నమ్మి కిరణ్ కుమార్ రెడ్డిని స్పీకర్ను చేస్తే ఆ కుటుంబానికి వెన్నుపోటు పొడిచి వైఎస్ జగన్ను 16 నెలలు జైల్లో పెట్టారు.
దానికి ఏం అవసరం ఉన్నా కూడా ముందుండి చేస్తాం. ప్రభుత్వ పరంగా అయినా లేకపోతే స్వయంగా అయినా కూడా సహకరించి చేస్తామని చెప్పి కూడా మనం రెడ్డి సంఘం అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఈ సభ కారణం మీకు అంతా తెలియంది కాదు. మనం ఒక అభ్యర్థిని నిలబెట్టాము. ఇక్కడ రెడ్లకే లేదు, ఎప్పుడు ఇక్కడ మైనార్టీలకే ఇస్తూ ఉన్నారండి. మరి పరిస్థితులు రాష్ట్రం మొత్తం మీద బేరీజ్ చేసుకుంటే గతంలో 4 ఇచ్చాం, ఇప్పుడు 7 ఇచ్చాం మైనారిటీలు. ఎందుకంటే వాళ్ళు మైనారిటీలు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ సహకారాన్ని రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తూ ఉన్నారు. రెడ్లంటే మనం అర్థం చేసుకోవాల్సింది, మీరు గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు మా మాదిరి. మనం ఆ గ్రామంలో అన్ని కులాలు ఉంటే కూడా అందరినీ కూడగట్టుకొని మనం పనిచేస్తాం, అందరికీ అండగా కూడా నిలుస్తాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా గ్రామంలో మనం ఆదుకునే దిశగా పనిచేస్తాం. మరి ఆ విధంగా మనం పనిచేసే వాళ్ళు మనం ఏదో మిగతా కులాల మాదిరి మా కులం ప్రత్యేకంగా ఉండాలని అనుకోకూడదు. అన్ని కులాలను మనం ముందుకు తీసుకొని పోయే విధంగా మనము లీడర్స్గా ఉండాలి, లీడ్ చేయాలి, మనం నడిపించాలి. కాబట్టి ఇది అందరూ కూడా కోరుకునేది కూడా అదే. మిగతా కులాల వాళ్ళందరూ కూడా రెడ్డి దగ్గర అయితే మనం సుఖంగా ఉంటాం, సేఫ్టీగా ఉంటాం, వాళ్ళు ఏదైనా ఇబ్బంది వస్తే ఆదుకుంటారు. అదే మిగతా వాళ్ళు వాళ్ళ సొంత లాభం కోసమే పనిచేస్తారు, వాడుకుంటారు అని చెప్పి నేను కులాల పేరు చెప్పదలుచుకోలేదు, అది అందరికీ కూడా తెలుసు. కాబట్టి మనం ఈ ప్రాంతంలో ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను ఇక్కడ మంత్రిగా ఎవరు వచ్చినా నా దగ్గరికి అందరికీ కూడా పనులు చేశాను. ప్రత్యేకంగా మన వాళ్ళు అనే ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మరి ఈరోజు మిథున్ రెడ్డి ఈయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఈరోజు ఎన్నో సంవత్సరాలు పెండింగ్ ఉన్న మన Annie Besant college, BT college దాన్ని యూనివర్సిటీని చేశారు. ఈరోజు 4 లేన్ రోడ్డు వస్తూ ఉంది మదనపల్లి నుంచి తిరుపతి దాకా, కేవలం 1 గంటలో వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు 2 గంటలు 2.5 గంట పడుతూ ఉంది. అది కూడా ఆయనే మంజూరు చేయించింది అని మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా పలమనేరుకు మదనపల్లికి కూడా గతంలో ఆయనే మంజూరు చేస్తే అది చాలా ఆలస్యం చేశాడు అప్పుడున్న గుత్తేదారుడు. మరి అయినా కానీ పూర్తి చేసింది. ఇప్పుడు అందరికీ కూడా అనుకూలంగా ఉంది. కేవలం 10-15 నిమిషాల్లో నేను పుంగనూరు నుంచి మదనపల్లికి వస్తూ ఉన్నాను. మరి ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు 2600 కోట్లతో మనం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతం అంతా బాగా వెనుకబడింది, మనం ఏదో ఒకటి చేయాలన్నా ఈ ఏరియాకు అని చెప్పి ఆయన వాళ్ళ నియోజకవర్గం నుంచి ఒక చుక్క నీళ్ళు ఎవరికి కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. అలాంటిది మనకు అక్కడ గండికోట రిజర్వాయర్ నుంచి మనకు హంద్రీనివాకు నీళ్ళు ఇస్తూ కుప్పం దాకా పోయేదానికి, అదేవిధంగా పైప్ లైన్ ద్వారా మనకు తాగునీటికి కూడా ఇస్తూ ఉన్నారు. ఇప్పటికే మిథున్ కూడా ఇక్కడ ఏదైనా సమావేశాల్లో చెప్పింటాడు. మనం ఇది సర్వే కూడా అయిపోయింది, టెండర్లు అయిపోయినాయి, ఎన్నికలైతేనే తప్పనిసరిగా ఈ వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ని తీసుకొచ్చి 1.5 సంవత్సరం 2 సంవత్సరాల లోపల ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా తాగునీరు ఇస్తామని చెప్పి కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి మనకు హంద్రీనీవా కాలువలో అనంతపూర్ నుంచి తెచ్చేది చాలా కష్టం, ఎందుకంటే వాళ్ళకు ఎప్పుడు నీటికి కరువు చూశారు. ఈ మధ్య హంద్రీనీవా వచ్చినాక వాళ్ళ పొలాలన్నీ కూడా సాగు చేస్తూ ఉన్నారు, బాగా ఆర్థికంగా కూడా ముందుకు పోయారు. మరి వాళ్ళు నీళ్ళు ఇవ్వడానికి ఇష్టపడకుండా బ్రీచ్లు చేయడము, అక్కడెక్కడో తగ్గొట్టడం, వాళ్ళ చెరువులు నింపుకోవడం చేస్తూ ఉన్నారు. కాబట్టి దానికి కూడా గండికోట రిజర్వాయర్ నుంచి సాగునీరు కూడా ఇచ్చి మనం కుప్పం దాకా అన్ని చెరువులు కూడా నింపుకునేదానికి అవకాశం ఉంటుంది. వ్యవసాయానికి కూడా 3 పంటలు లేకపోయినా 2 పంటలు మాత్రం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వర్షాభావం ఉన్నా కూడా మనం చేసుకునేదానికి గండికోట రిజర్వాయర్ నుంచి నీరు తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఇలా మనం 10 కాలాల పాటు సరిపోయే పనులన్నీ కూడా చేయాలనే ఆలోచనతో ముందుకు పోతూ ఉన్నాం. దానికి పూర్తి సహకారం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉన్నారు. మనం ఏది చెప్పినా కూడా మన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. ఈరోజు మీరు గ్రామాలలో చూస్తూ ఉన్నారు, ఎన్ని గ్రామాలకు రోడ్లు వేసాం.
ఎన్ని గ్రామాలకు మనం బ్రిడ్జీలు కట్టాము. మరి అంతగా అభివృద్ధి చేసి మనం ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చి ఓట్లు వేయండమ్మా అని అందరిని అడిగే పరిస్థితి మనం తీసుకొస్తా ఉన్నామంటే మనలో కూడా సంఘీభావం ఉండాలా. మనం ఎవరు అభ్యర్థి అయినా కూడా ఇక్కడ మళ్ళా పాలకుడు మీరే ఉంటారు. మరి అదంతా కూడా ఆలోచన చేసుకొని మన కులాలతో పని లేకుండా మనం అందరినీ కూడా మనం ముందుకు నడిపించాలా, మనం లీడ్ చేయాలా, లీడర్లుగా మనం ఉండాలా అని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఏదేమైనా కూడా మీరు సహకరించండి, ఇతన్ని మంచి మెజార్టీతో గెలిపించండి. నిసార్ అహ్మద్ ఉద్యోగస్తుడిగా మీ అందరికీ తెలుసు. వాళ్ళ తండ్రి చాలామందికి మన అందరికీ కూడా పరిచయం ఉండదు. చాలా పెద్ద మనిషి, చాలా మంచి పేరు ఉండేవాడు. మరి అలాంటి వారి కుమారుడు కాబట్టి ఇతను కూడా పెద్ద మనిషిగానే పనిచేస్తాడనే భావన నాకుంది కాబట్టి మనం మీ ముందుకు తీసుకొచ్చాం అభ్యర్థిగా. అదేవిధంగా ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు పోటీ చేస్తూ ఉన్నాడు బీజేపీ నుంచి. ఆయన చరిత్ర చాలా పెద్దది. అందరూ కూర్చొని పనుకుంటారు, ఆయన ఒకటేసారి పనుకొనేస్తాడు. ఎట్లంటే ముఖ్యమంత్రి కావాలా. ఆ రోజు పరిస్థితులు మనమందరూ కూడా, మీరందరూ కూడా పోరాడినారు సమైక్య ఆంధ్ర ఉండాలని చెప్పి. మేమంతా కూడా పోరాడినాం సమైక్య ఆంధ్ర ఉండాలని చెప్పి. నిరాహార దీక్షలు కూడా చేశారు మిథునీళ్ళందరూ కూడా. పార్లమెంటు అభ్యర్థిత్వానికి రిజైన్ కూడా చేశారు, రాజీనామా కూడా చేశారు. మరి ఈయన అప్పుడున్న హోంమంత్రి, కాంగ్రెస్ పార్టీలో హోంమంత్రి చిదంబరాన్ని పట్టుకొని ఢిల్లీకి వెళ్ళి ఈ రాష్ట్రం విడిపోయేదాన్ని సహకరిస్తాను, మీరు నన్ను ముఖ్యమంత్రిని చేయండి, నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డగిస్తాను, అంటే నిలబెడతాను, కంటైన్ చేస్తాను, పార్టీ పెట్టకుండా నేను అవసరమైతే అరెస్ట్ చేస్తానని చెప్పి అరెస్ట్ చేసి 16 నెలలు జైల్లో పెట్టాడు. మరి నీకు రాజకీయ భిక్ష పెట్టింది, స్పీకర్ను చేసింది, అంతకుముందు చీఫ్ విప్ చేసింది రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన చనిపోతానే ఇంత కుట్రపూరితంగా వాళ్ళ కుటుంబం మీద కక్ష కట్టి 16 నెలలు జైల్లో పెట్టించి అతన్ని రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వెన్నుపోటు పొడిచాడు, మన రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచాడు. అతనికి ముఖ్యమంత్రి భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా చేశాడు. మరి అలాంటి కుట్రదారుడు, కాన్స్పిరేటర్ ఇతను కిరణ్ కుమార్ రెడ్డి. మరి అతనికి మిథున్కు పోలిక లేదు. తప్పనిసరిగా మిథున్ మీ అందరి బిడ్డ, తప్పకుండా మంచి పేరు తెస్తాడు ఈ ప్రాంతానికి. మీరు మంచి చెడ్డలు ఆలోచన చేసి మంచి నిర్ణయం చేయండి. మిథున్కు అవకాశం ఇస్తే తప్పకుండా ఇంకా ఎక్కువ అభివృద్ధి పదంలో ఈ ప్రాంతం నడిచేదానికి మీరందరూ సహకరించిన వారు అవుతారని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈయన 10 సంవత్సరాల ముందు ముఖ్యమంత్రి అయ్యి 3.5 సంవత్సరం వాళ్ళ తమ్ముళ్ళతో ఒక ఆఫీస్ పెట్టుకొని అయ్యప్ప సొసైటీ అని హైదరాబాద్లో డబ్బులు కలెక్ట్ చేసుకొని మళ్ళీ సంతకం పెట్టేవాడు. ఇంకేమి చేసేవాడు కాదు. ఆయనకు తెలుసు ఈ రాష్ట్రం విడిపోతుందని. లాస్ట్ దాకా అందరికీ తప్పు చెప్పాడు. లాస్ట్ బాల్ ఉంది, లాస్ట్ బాల్ ఉంది. ఆయన క్రికెట్ ప్లేయర్ అని లాస్ట్ బాల్, లాస్ట్ బాల్ అని. ఎక్కడ లాస్ట్ బాల్? లాస్ట్ బాల్ ఏడో బారేసావు. రాష్ట్రం విడిపోయేదానికి పార్లమెంట్లో బిల్లు కూడా పెట్టి అంతా అయిపోయింది. ఆ తర్వాత ఇంకా కలెక్షన్లు ఏమీ రావు అని చెప్పి రాజీనామా చేసి చెప్పుల పార్టీని పెట్టి చెప్పులు మెడకేసుకొని కంటెస్ట్ చేస్తే చాలామంది అభ్యర్థులు ఎవరు కూడా డిపాజిట్ కూడా తెచ్చుకోలేకపోయారు. సొంత తమ్ముడిని కూడా గెలిపించుకోలేకపోయాడు. మరి ఇలాంటి అసమర్థుడు ఇక్కడ పోటీ చేస్తా ఉంటే మిథున్కు కిరణ్ కుమార్కి పోలికుందా అని నేను అడుగుతా ఉన్నాను. అంచేతే దయచేసి మీరందరూ కూడా తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి, మిథున్ రెడ్డిని గెలిపియండి, అదేవిధంగా నిసార్ అహ్మద్ని గెలిపియండి. ఇద్దరు కూడా మీకు వినయపూర్వకంగా పనిచేస్తారు. ఎవరు కూడా ఏరు దాటి తెప్పదగలేసే పద్ధతి మన దగ్గర లేదు. ఆ విధంగా అందరూ కూడా ఆలోచన చేయండి అని మరీ మరీ మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను. రెడ్డి గారు ఆయనే ఎక్కువ అందుబాటులో ఉంటాడు మీకు. నేను ఏ నియోజకవర్గాలకు పోతే అదే మైండ్ సెట్ ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా చెప్పలేకపోయాను. తప్పకుండా మీరందరూ ఆయన అభిమానులే కాబట్టి అత్యధిక మెజారిటీ లాస్ట్ టైం జిల్లాలో ఆయనకే వచ్చింది. ఈసారి కూడా ఆయనకే రావాలని కోరుకుంటా ఉన్నా. ఆ విధంగా అందరూ పనిచేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటాను.